అదొక మొదనష్టపుది. 2.5 సంవత్సరాల బిడ్డ, అసలు నువ్వు 9 నెలలు కన్నావా? 9 నెలలు కన్నావా? కానీ కడుపులో మోసి కన్నావా బిడ్డని? మోసుంటే నీ బాయ్ ఫ్రెండ్ నిన్ను అనుభవించేది సరిపోక సిగ్గు శరం లేకుండా 2.5 ఏళ్ల నీ బిడ్డని కామంతో చూస్తే, వాడు కామంతో ఆ పిల్ల మీద అత్యాచారం చేస్తుంటే, ఆ పిల్ల ఒంటి మీద గాయాలవుతుంటే కళ్ళప్పగిచ్చుకొని చూస్తున్న నిన్ను సిగ్గు శరం లేకుండా, కూతురు చచ్చిపోయిందనే బాధ లేకుండా నీ బాయ్ ఫ్రెండ్ని కాపాడుకోవడానికి నువ్వు చేసిన ప్రయత్నం తెలుస్తుంటే నీలాంటిది ఆడది అనే పదానికే మచ్చ. రీనా షేక్ అనేది ఒక ఆడవాళ్ళు అన్న వాళ్ళకే మచ్చ తెచ్చే మనుషులు. అసలు ఇలాంటి దరిద్రుల్ని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. నేను చెప్పింది అర్థమైంది కదా. దీనికి ఫర్హాన్ షేక్ అనే ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. వాడికి ఒళ్ళంతా కళ్ళంతా కామమే. ఆ కామాంధుడి కళ్ళు తల్లి శారీరక కోరికలు తీర్చుకోవడంతో ఇద్దరు ఒకరికొకరు కోరికలు తీర్చడంతో సరిపోలే. ఆమెకు 2.5 ఏళ్ల కూతురుంది. వాడి కన్ను ఆ 2.5 ఏళ్ల అమ్మాయి మీద పడింది.